శుక్రవారం రోజున విశ్రాంత ఉద్యోగుల సంఘ భవనంలో వివిధ పార్టీలు, జేఏసీ ప్రతినిధులు, ప్రజా ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో 30 మంది వరకు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బహుజన బతుకమ్మ నిర్వహణ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ కన్వీనర్గా మేకల వీరన్న యాదవ్, చీఫ్ కోఆర్డినేటర్గా ఆకుల రజిత, మున్సిపల్ చైర్మన్ గారిని కోఆర్డినేటర్లుగా, కౌన్సిలర్లను సలహాదారులుగా కవ్వ లక్ష్మారెడ్డి, కేడం లింగమూర్తి, బొలిశెట్టి శివయ్య, ఆకుల వెంకన్న, చిత్తారిప రవీందర్, అక్కు శ్రీనివాస్ తదితరులను ఎన్నుకున్నారు. ఇక వాల్ పోస్టర్, కరపత్రాలు ఆవిష్కరణ మున్సిపల్ ఆఫీసులో చైర్మన్ ఆకుల రజిత ఆవిష్కరణ చేశారు. 7/10/2024 సోమవారం రోజున హుస్నాబాద్ పట్టణంలో సాయంత్రం 4 గంటలకు బహుజన బతుకమ్మ కార్యక్రమం నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో అరుణోదయ సాంస్కృతిక సమైక్య నాయకురాలు విమలక్క, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ పాల్గొంటారు. మహిళలు అధిక సంఖ్యలో బతుకమ్మతో పాల్గొని విజయవంతం చేయాలని కన్వీనర్ మేకల వీరన్న యాదవ్ కోరారు.
సంబరాల సందడి ఊరంతా,
సద్దుల బతుకమ్మే మా బతుకంతా,
బంగారు పూజలను మంట,
తలచుకుంటే వరముల పంటే ప్రతి ఇంట.
పొద్దు పొడుపుల ఓలే పుత్తడి వెలుగుల కాంతుల తీరు, పసిరికలే పంచుతాయి నిలువెల్లా నీ తనువుకు సిరులు. పసుపు కుంకుమతో పూజించి గౌరమ్మను తలచి నిన్ను కొలిచి వరములే అడిగితే బతుకమ్మ తల్లి దివి నుండి వేగమే వచ్చేవే, ఓ దివ్యంగా దీవెనలిచ్చేవే. సంబరాల సందడి ఊరంతా, సద్దుల బతుకమ్మే మా బతుకంతా, బంగారు పూజలను మంట.
లోపల అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య నాయకురాలు విమలక్క ఆధ్వర్యం లోపల బహుజన బతుకమ్మ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు, అదేవిధంగా రవాణా శాఖ మంత్రులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడికి విచ్చేస్తున్నారు. మరి ఈ బహుజన బతుకమ్మ అక్టోబర్ 15వ తారీఖు 2010వ సంవత్సరం లోపల పార్లమెంట్లో తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టాలని డిమాండ్ చేస్తూ వనరులను కాపాడుకోవాలి, అదేవిధంగా సమాజంలో ముఖ్య పాత్ర అయిన మహిళలను రక్షించుకోవాలి, వాళ్ళపైన జరిగే అత్యాచారాలను ఖండించాలి, బహుజన బతుకమ్మ ఒక ఉత్సవమే కాకుండా దీన్ని ఉద్యమ రూపంలోనికి తీసుకురావాలనే విధానంతో, లక్ష్యంతో ప్రారంభమైంది. ఆ క్రమం లోపల 14 సంవత్సరాలు పూర్తి చేసుకొని 15వ సంవత్సరంలోనికి అడుగు పెడుతున్న కార్యక్రమం లోపల హుస్నాబాద్లో నిర్వహించడం అనేది నిజంగా చాలా సంతోషదాయకం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా పెద్ద మొత్తంలో పెద్ద ఎత్తున మహిళామణులందరూ కూడా మరి విచ్చేసి బతుకమ్మ ఆడి పాడి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా బహుజన బతుకమ్మ నిర్వహణ కమిటీ తెలియజేస్తుంది.
బతుకమ్మ అనేది 7వ తారీఖు నాడు విమలక్క వస్తుంది. అది విమలక్క వచ్చి ప్రోగ్రాంను బతుకమ్మ గురించి విజయవంతం చేయాలని, ఒక 5000 మందితో విజయవంతం చేయాలని హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ, మహిళలకు, సోదరులకు ఆ ప్రోగ్రాం సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. హుస్నాబాద్ పట్టణ ప్రజలందరూ 7వ తారీఖు సాయంత్రం 4 గంటలకు జరిగే బహుజన బతుకమ్మకు అందరూ పాల్గొని, మరి బతుకమ్మ అంటే బతుకు నేర్పేది. ఆ బతుకమ్మ సంబరాలకు ప్రతి ఒక్క మహిళ కూడా కదిలి రావాలని, బతుకమ్మను సంబరాలను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.